హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to Vijaya cooking and beauty channel. అందరు ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా, మస్తున్నా, జబర్దస్త్గా ఉన్నా. ఈరోజు మళ్ళీ మీకు వచ్చేసి నేను ఒక simple and easy non item అంటే నాన్ వెజ్ ఐటెంని చూపించబోతున్నా. ఇది ఫిష్ టూనా. చూడండి, ఇది టూనా అన్నమాట. టూనా అంటే ఫిష్ది. ఇది మనకి బాక్స్లో వస్తుంది కదా. ఇది సింపుల్ అండ్ ఈజీ, అప్పటికప్పుడు మనము ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో, ఏదైనా మన ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు నాన్ వెజ్ తినాలనిపిస్తే ఇట్లా చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో సరిపోయేంత ఆయిల్, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ని ఒకసారి ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా చెప్తున్నా కదా, సింపుల్ అండ్ ఈజీగా ఫాస్ట్గా చేసుకునేదన్నమాట కర్రీ. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ మీ టేస్ట్కి తగ్గట్టుగా, స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం పసుపు. ఫిష్ కర్రీ తినే వాళ్ళైతే ఇది నిజంగా చాలా ఇష్టపడుతూ ఉంటారు. రెడీమేడ్ ఫిష్ దన్నమాట ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి కొంచెము. రెడీమేడ్ ఫిష్ బాక్స్లో అంటే డబ్బాలో వస్తుంది కదా, అప్పటికప్పుడు మనము ఇన్స్టెంట్గా మనము చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో ఏమైనా వెజిటేబుల్స్ లేనప్పుడు, మనకి ఏదైనా నాన్ వెజ్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. మీకు టూనాలో అంటే ఫిష్ దాంట్లో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకొని మీరు కొంచెము నేనైతే చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నా, మీ ఆప్షనల్ అండి. జస్ట్ గ్రీన్ చిల్లీ అయినా వేసుకోవచ్చు, లేదా చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను రెండు కలిపి వేస్తున్నా. కొన్ని గ్రీన్ చిల్లీ, ఇంకా కొంచెము చిల్లీ పౌడర్, ఎందుకంటే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి నేను కొంచెం స్పైసీ స్పైసీగా చేస్తున్నా. ఇప్పుడు చూడండి, గ్రీన్ చిల్లీ, ఇంకా tomatoes, onion, red chilli powder, ginger garlic paste ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మీరు టూనా వేసుకోండి. చూడండి, ఇది టూనా అంటే రెడీమేడ్ టూనా ఫిష్ అన్నమాట, వితౌట్ బోన్స్, బోన్లెస్ టూనా. ఇప్పుడు టూనా వేసుకున్న తర్వాత కూడా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి.
ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అంటే కొరియాండర్ పౌడర్ వేసుకొని కలుపుకోండి. ఇది టూనా ఫిష్ ఆల్రెడీ కుక్డ్ అన్నమాట, అందుకే ఇది ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. ఆల్రెడీ ఉడకబెట్టింది అన్నమాట, ఉడికించిందే ఫిష్. చూడండి, మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత తీసిన తర్వాత చూడండి, ఆల్మోస్ట్ మన ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. మంచిగా టొమాటోస్ అంతా ఉడికిపోయినాయి కదా చూడండి. ఇప్పుడు ఫైనల్లీ కొంచెం గరం మసాలా, ఇంకా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర అన్నమాట, ఇది వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, టూనా ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంతో అంటే హాట్ హాట్ రైస్తోని తినండి, నిజంగా సూపర్ యమ్మీ టేస్ట్గా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీగా ఏం కూరగాయలు అంటే వెజిటేబుల్స్ ఇంట్లో లేనప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నిజంగా యమ్మీ సూపర్గా టేస్టీగా ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎవరికైతే నచ్చిందో, ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సైడ్కున్న బెల్ ఐకాన్ కూడా అట్లాగే క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు. Thank you for watching.